వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము నిర్గమకాండం 18వ అధ్యాయం 19వ వచనం. దేవుడు నీకు తోడైయుండును, వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. ఈ మాట మోషే యొక్క మామ మోషేతో పలుకుతూ ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉంటాడు, నువ్వు ఇశ్రాయేలు ప్రజల యొక్క వ్యాజ్యములను దేవుని యొద్దకు తీసుకురా అని చెప్తూ ఉన్నాడు. వ్యాజ్యములు అంటే ఏంటంటే సమస్యలు. ఇశ్రాయేలీలకి ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని నువ్వు దేవుని యొద్దకు తీసుకురావాలి అని చెప్తూ ఉన్నాడు. చాలా మనము కూడా ఈ వాగ్దానం దేవుడు మనకి ఇస్తున్నాడు. దేవుడు మనకి తోడై ఉంటాడు. ఈ వాగ్దానం గురించి, దీని గురించి మాట్లాడే ముందు యోబు గురించి మనం మాట్లాడితే, యోబు జీవితంలో యోబు అన్ని కూడా నష్టపోతూ వచ్చినాడు. బిడ్డల్ని పోగొట్టుకుంటూ వచ్చినాడు, తన యొక్క ఆస్తిని నష్టపోతూ వచ్చినాడు, తన పశువుల్ని పోగొట్టుకుంటూ వచ్చినాడు, ఆఖరికి సొంత భార్య కూడా తనని నిందిస్తూ వచ్చింది. ఆ సమయంలో యోబు ఒంటరిగా ఉన్నాడు. అప్పుడు యోబు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నా యొక్క ఆస్తి అంతా పోతూ వచ్చింది, నాకు ఏమీ లేదు, ఒంటరి వానిగా ఉన్నాను, సహాయం చేయని ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు తన యొక్క ప్రార్థనను విన్నాడు. కానీ కొద్ది రోజుల తర్వాత యోబు ఎప్పుడైతే తన స్నేహితుల గురించి ప్రార్థించడం మొదలు పెడుతూ వచ్చినాడో అప్పుడు ఆశీర్వదించడం మొదలు పెడుతూ వచ్చినాడు. ఎప్పుడైతే తన స్నేహితుల యొక్క సమస్యలను యోబు మొదటిగా దేవుని యొద్ద పెడుతూ వచ్చినాడో దేవుడు యోబు యొక్క సమస్యను తీరుస్తూ వచ్చినాడు. చాలా సార్లు మనము ప్రార్థించేటప్పుడు దేవుని సన్నిధిలో, ప్రభా నా కుటుంబాన్ని బాగు చేయి, నన్ను బాగు చేయి, నా యొక్క సమస్యల్ని బాగు చేయి. ఎప్పుడన్నా దేవుని యొక్క సంఘం గురించి ప్రార్థించామా? ఎప్పుడన్నా దేవునికి ఇంకా దేవుని ఎరుగని వారి గురించి ప్రార్థించామా? ఎప్పుడన్నా దేశము గురించి ప్రార్థించామా? ఎప్పుడైతే నువ్వు ఇతరుల గురించి ప్రార్థిస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఇతరుల యొక్క సమస్యలను దేవుని ముందు పెడతావో దేవుడు నీ సమస్యను ముందు తీసుకుంటాడు. ఎప్పుడైతే నువ్వు ఇతరుల గురించి ఆలోచిస్తావో, దేవుని దగ్గరకు ఇతరుల యొక్క వ్యాజ్యములను తీసుకొస్తావో దేవుడు మొదట నీ వ్యాజ్యాన్ని తీరుస్తాడు. నీవు నీ స్వచిత్తాన్ని, నీ స్వంత నిర్ణయాల్ని, నీ యొక్క సమస్యల్ని పక్కన పెట్టి ఇతరుల గురించి నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకించేవాడిగా ఉంటాడు. నీ సమస్య మొదటిగా దేవుడు తీర్చేవాడిగా ఉంటాడు. ఈ వాగ్దానం మనం అదే చూస్తాం. వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. ఇతరుల యొక్క వ్యాజ్యములు చాలా సార్లు చాలా మంది వచ్చి మనకి అక్క ప్రార్థించండి, అన్న ప్రార్థించండి, ఈ సమస్యలను మనం ప్రార్థించండి అని చెప్తారు. మనం ప్రార్థిస్తామని వాగ్దానం చేస్తాం కానీ మర్చిపోతాం. కానీ ఒకవేళ ఒక్కసారి ఇలా ప్రయత్నం చేసి చూడు, నీ గురించి ప్రార్థించే దానికంటే నీ స్నేహితుల గురించి, నీ బంధువర్గం గురించి, నీ దేశము గురించి, నీ యొక్క చుట్టుపక్కల వారి యొక్క రక్షణ గురించి, వారి సమస్యల గురించి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఒకసారి ఇలా చేసి చూడు, దేవుడు నీ సమస్యలు పరిష్కరించడం మొదలు పెడతాడు. నీ స్వార్థం కాకుండా ఇతరుల యొక్క క్షేమము గురించి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ క్షేమాన్ని గురించి ఆయన తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చలాగున, మనకు దేవుడు తోడైండులాగున, మనం క్షేమాభివృద్ధి పొందులాగున, దేవుడు మన యొక్క కష్టములన్నింటినీ తీర్చివేసేలాగున మనము ఇతరుల గురించి, ఇతరుల వ్యాజ్యముల గురించి మొదట దేవుని యొద్ద మొరపెట్టుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
అయ్యా, అనేక సార్లు మా యొక్క సమస్యలు మేము ముందుంచుతూ వచ్చాం. ఈ రోజు నుంచి ఇతరుల గురించి మేము ప్రార్థించి మా జీవితంలో, ఇతరుల జీవితంలో క్షేమాన్ని చూడనట్లుగా సహాయం చేస్తూ రమ్మని ప్రార్థన ఆలకించే దేవుడిని స్తుతిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.